చాయ్కి ఖర్చు పెట్టేంత కూడా లేని ప్రీమియం చెల్లించి చనిపోయిన తర్వాత కూడా కుటుంబానికి అండగా ఉండవచ్చునని Union Bank regional manager Vikas అన్నారు. ప్రధానమంత్రి జీవన్ యోజన అనే కేంద్ర ప్రభుత్వ బీమా పథకం పేద మధ్యతరగతి వారికి ఒక సువర్ణ అవకాశమన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ విధిగా నమోదు చేసుకోవాలని సూచించారు. సంవత్సరానికి 436 రూపాయలు చొప్పున ప్రీమియం చెల్లించి ఇటీవల మృతి చెందిన సిద్దిపేట పట్టణవాసి శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు బీమా చెక్కు అందజేశారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన కోటగిరి శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు ప్రశాంత్ నగర్ యూనియన్ బ్యాంకు కార్యాలయంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అందజేశారు. గత 10 సంవత్సరాలుగా యూనియన్ బ్యాంకులో మంచి ఖాతాదారునిగా ఉంటూ సంవత్సరానికి 436 రూపాయల చొప్పున ప్రీమియం చెల్లించిన శ్రీనివాస్ ఇటీవల మృతి చెందాడు. శ్రీనివాస్ కుటుంబ సభ్యులు గత నెల 29వ తారీఖున బ్యాంకుకు వచ్చి ఇన్సూరెన్స్ పత్రాలు అందజేయడంతో నేడు వారికి 2 లక్షల రూపాయల బీమా చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ భరత్తో కలిసి రీజనల్ మేనేజర్ వికాస్ మాట్లాడారు. పేద మధ్యతరగతి వారి కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రధానమంత్రి జీవన్ యోజన పథకంలో తక్కువ ప్రీమియంకే పాలసీలు ఉంటాయన్నారు. ప్రధానమంత్రి జీవన్ యోజన పాలసీకి సంవత్సరానికి 436 రూపాయల ప్రీమియం చెల్లిస్తే 2 లక్షల బీమా కవరేజ్ ఉంటుందన్నారు. యూనియన్ బ్యాంకు ఖాతాదారులందరూ కేంద్ర ప్రభుత్వ బీమా పథకాలన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బాధితురాలు చంద్రకళ మాట్లాడుతూ 5 రోజులలో బీమా డబ్బులు తమకు ఇచ్చినందుకు బ్యాంకు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ ప్రయోజనాలు అందరికీ చాలా లాభదాయకం. తక్కువ ప్రీమియంతో ఈరోజు ఆయన లేకపోయినా ఆ కుటుంబానికి ఒక ఆసరాగా 2 లక్షలు ఇవ్వబడినది. అందరూ ఈ తప్పకుండా యూనియన్ బ్యాంక్ ఈ పథకాలన్నీ యూనియన్ బ్యాంక్లో మీకు లభ్యమవుతున్నాయి. ఇవి మీరందరూ వినియోగించుకుని మీ కుటుంబాన్ని సంరక్షించుకోమని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యూనియన్ బ్యాంక్ ప్రశాంతి నగర్ బ్రాంచ్లో మన కస్టమర్ కోటగిరి శ్రీనివాస్ గారు నవంబర్లో కార్డియాక్ అరెస్ట్తోని చనిపోవడం జరిగింది. ఇది అత్యంత బాధాకరం విషయం. కానీ శ్రీనివాస్ గారు వారి కుటుంబానికి అండగా ఉండడానికి మనకు 436 రూపాయలతోని ప్రధానమంత్రి జీవన్ జ్యోతి స్కీమ్ కింద ఇన్సూరెన్స్ చేస్తున్నారు మన అకౌంట్ హోల్డర్. ఈరోజు వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ 2 లక్షలు చెక్ ఇవ్వడం మన యూనియన్ బ్యాంక్ నుంచి జరిగింది. సో అందరికీ విన్నపం ఏంటంటే, మనం ఏదున్నా కానీ మీరు యూనియన్ బ్యాంక్ రండి, మీ అకౌంట్ హోల్డర్స్ అందరూ జీవన్ జ్యోతి కింద ఇన్సూరెన్స్ చాలా ప్రీమియం చాలా తక్కువ, 436 రూపాయలకి మీకు 2 లక్షల వరకు యాక్సిడెన్షియల్ ఇన్సూరెన్స్ జరుగుతుంది. అటల్ పెన్షన్ యోజన కింద మీరు మీ కుటుంబానికి పెన్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటి చాలా పొదుపు అయిన విషయాలు మన యూనియన్ బ్యాంక్ దగ్గర ఉన్నాయి. అలాగే యూనియన్ బ్యాంక్ మన సిద్దిపేటలో 4 డిస్ట్రిక్ట్స్కి రీజనల్ ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేసింది. మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి. మీకు ఏ అవసరం ఉన్నా, ఏ ఫైనాన్షియల్ అవసరం ఉన్నా మన నియరెస్ట్ యూనియన్ బ్యాంక్ వెళ్ళండి. ఆ యూనియన్ బ్యాంక్ ఎప్పుడు కూడా మన ప్రజలందరితో పాటు ఉంటూ మీ అభివృద్ధిలో పాల్పంచుకుంటుందని తెలియజేస్తున్నాను.